బైబిల్లో నుంచి ప్రభు పిలుపు ఎలా ఉంటుంది, ప్రభు ఎవరిని పిలుస్తాడు, పిలిచినటువంటి ప్రభు వారిని ఏ విధంగా నడిపిస్తాడు, కొన్ని మాదిరికరమైనటువంటి సంగతులు. ఎవరెవరిని పిలిచాడు ప్రభు, మనం ఒక మాటలను మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం నుంచి ఒక మాటను జ్ఞాపకం. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైనటువంటి యెహోషువకు కలిగినటువంటి ఇఫ్రాలోని మత్తికి వృక్షం క్రింద కూర్చుండగా యెహోవాషు కుమారుడైనటువంటి గిద్యోను మిద్యానీయులకు మెరుగై ఉండునట్లు గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమశాలి గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకెలా సంభవించును? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మలను రప్పించినని చెప్పుచూ మా పితరులతో మాకు వివరించినటువంటి ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను. అద్భుత చూడండి, గిద్యోను పిలిచాడు మొదటిగా ప్రభు. గిద్యోను పిలుపునందుకున్నాడు. దూత ద్వారా గిద్యోనుతో మాట్లాడాడు. నీవు ప్రభు ఏర్పాటులో ఉన్నావు, ప్రభు చిత్తంలో నీవు ఉన్నావు గిద్యోను. నిన్ను ఆయన ఏర్పరచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీవు ఆయన పని చేసేటువంటి వాడుగా ఉన్నావు. క్రీస్తు పిలిచినటువంటి వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచేటువంటి వాడు కాదు. రెండవదిగా మనం చూడగలిగితే ఎవరిని పిలిచా అంటే ఏలియాను పిలిచాడు. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయములో ఆ మాటలను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే మొదటి వచనము నుంచి, రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయం. అందుకు గిలాదు కాపరస్తుడుకు సంబంధి తిష్బీయుడైనటువంటి ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలిచి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైనటువంటి ఆ యెహోవా జీవము తోడు, నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములోని మంచైనను వర్షమైనను కురవదని ప్రకటించెను. ఏలియా ద్వారా ప్రకటించాడు దేవుడు. దేవుడు తన కృపను వెల్లడపరిచాడు. ఇశ్రాయేలు యెహోయాకీము రాజు నొద్ద అహాబు నొద్దకు వచ్చాడు ఏలియా. వచ్చి ప్రకటించాడు, అయ్యా రాజు అయినటువంటి అహాబు, సంవత్సరంలో ఈ సంవత్సరం నుంచి 3.5 సంవత్సరం వరకు వర్షము కానీ మంచు కానీ సంభవించదు, పడదని అహాబు రాజు వద్దకు వచ్చి ప్రకటించినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే అంత ధైర్యముగా ప్రకటించడానికి క్రీస్తు ప్రేమ ఆయనకు తోడుగా ఉన్నది.
క్రీస్తు కృప తోడుగా ఉన్నది. క్రీస్తు ప్రేమలో ఏలియా వర్ధిల్లుచున్నటువంటి వాడు, అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములను ఆయన చేస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. సహోదరి సహోదరులారా, నిజముగా నీవు నేను క్రీస్తులో అంటు కట్టబడితే, క్రీస్తు ప్రేమలో పెంపారబడేటువంటి వారముగా ఉంటే, క్రీస్తును అనుసరించి నీవు నేను జీవించేటువంటి వారముగా ఉంటే, ఆయన నిత్యమైనటువంటి కృప ఆదరణ మన పట్ల కూడా ఆయన కనబరిచేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే ఉన్నాడు కదా. మూడవ చూడగలిగితే దేవుడు ఎలీషాను కూడా పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము వచనము 16వ వచనములో అంటున్నాడు కదా మాటను. అక్కడ చూద్దాం. ఇశ్రాయేలుల వారి మీద మిన్సీ కుమారుడైనటువంటి యెహోవా పట్టాభిషేకము చేయుము, నీకు మారుగా ప్రవక్త అయ్యుండుటకు అబిల్మ ఆలవాడైనటువంటి ఫాషాతు కుమారుడైనటువంటి ఎలీషాకు అభిషేకము చేయము. అంటే ఎలీషాను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఈ దినాల్లో ఏర్పాటులో లేనటువంటి వారు, దేవుని పిలుపు లేనటువంటి వారు, దేవుని చిత్తము ఎరగనటువంటి వారు, ఏదో ఆశించి దేవుని సేవకు వస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. నిజముగా ప్రభు చిత్తము ఎలా ఉన్నదో ప్రభు చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును పొందుకున్నటువంటి వారముగాను, ప్రభు పిలుపు ఆయన ఇచ్చేటువంటి ఆజ్ఞను పొందుకొని దేవుని సేవకు వస్తే అది మంచిది. ఎందుకంటే ఆ సేవ ఆశీర్వదించబడేటువంటి సేవ, ఆ సేవ బలపరచబడేటువంటి సేవ, వృద్ధి చేయబడేటువంటి సేవగా మనము చూస్తున్నాం. ఎందరో యాజక ధర్మము కొరకు లేదా ఆ సేవక ధర్మంకు వచ్చి భ్రష్టులైనటువంటి వారిని అనేక మందిని మనం చూస్తున్నాం. ఇక్కడ నాలుగో చూడగలిగితే యెషయాను కూడా పిలిచాడు ప్రవక్త అయినటువంటి యెషయాను. రాజు అయినటువంటి ఉజ్జియా మృతి పొందిన సంవత్సరములు అత్యున్నతమైనటువంటి సింహాసనము ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయు అంచులు దేవాలయమును నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండెను, ఒక్కొక్కరు ఆరేసి రెక్కలు ఉండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖములను రెండింటితో తన కాళ్లను కప్పుకొని రెండింటితో ఎగురుచుండెను. దేవదూతలు, శరాబులు, కెరూబులు, దూతలు వారికి ఉన్నటువంటి 6 రెక్కల్లో రెండింటితో ముఖము, రెండింటితో కాళ్ళు, రెండు రెక్కలతో వారు ఎగురుతున్నారు. అంటే దేవుని కృపలో వారు విస్తరిస్తున్నటువంటి వారుగాను వర్ధిల్లుచున్నటువంటి వారుగాను మనం చూస్తున్నాం. అంటే నిజముగా ఆయన పిలుపులో మనం ఉంటే, ఆయన పిలుపునందుకుని మనం వస్తే ఆయన సేవా జీవితంలో పెంపారేటువంటి వారు, అనేక ఆత్మలను మన ద్వారా దేవుని చెంతకు చేర్చబడేటువంటి వారుగా ఆయన ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను పిలుపునందుకొని దేవుని పరిచర్యకు ముందుకు సాగుతున్నటువంటి వారముగా ఉన్నామా? అట్టి కృపా దీవెనలతో నీవు నేను నింపబడుచున్నటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క పిలుపును అందుకొని వస్తున్నటువంటి ప్రవక్తలు, వారి ఆలోచనలు, వారి పిలుపు ఏ విధంగా అందుకున్నారు, ప్రభు చెంత వారు ఏ విధంగా ఏర్పరచబడినటువంటి వారుగా ఉన్నారు, ప్రభు కృపలో వారు నిత్యం ఏ విధంగా వర్ధిల్లుతున్నటువంటి వారుగా ఉన్నారో మనము కొన్ని మాటల ద్వారా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరొక మాట చూడగలిగితే యిర్మీయాను కూడా ఆయన పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం మొదటి వచనం అంటున్నాడు, బెన్యామీను దేశమందలి అనాలోతు కాపురం ఉన్నటువంటి యాజకుల్లో ఒకడైనటువంటి హిల్కియా కుమారుడైనటువంటి యిర్మీయా వాక్యములు ఆమోసు కుమారుడైనటువంటి యెషయా యూదాకు రాజై ఉండగా అతడు ఏలుబడి 13వ సంవత్సరంలో యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను. మరియు యోషియా కుమారుడకు యెహోయాకీము యూదాకు రాజై ఉండగా యోషియా కుమారుడకు సిద్కియా యూదాకు రాజై ఉండగాను అతను ఏలుబడి 11వ సంవత్సరముల వరకును, అనగా ఆ సంవత్సరములు 6వ నెలలో యెరూషలేము చెరదీసుకొని పోయాడు. వరుసగా ఆ వాక్కు ప్రత్యక్షమై చుండును. అంటే యిర్మీయాకు వాళ్ళ దేవుని వాక్కు ప్రత్యక్షమైందో దేవుడు ఏ రీతిగా అంటే దేవుడు తన ప్రవక్తల ద్వారా, దూతల ద్వారా తమ వాక్కులను ఖచ్చితంగా ఆ బిడ్డలకు వాటిని అందిస్తాడు. అంటే ఏ రీతిగా పిలిచాడు, ఆ పిలుపునందుకొని వారు దేవుని చెంతకు వచ్చేటువంటి వారుగా ఉండాలి. దేవుని కృపను పొందుకునేటువంటి వారు, దేవుని కృపలో నిత్యము వారు వర్ధిల్లేటువంటి స్థితిగతులను కలిగినటువంటి వారుగా ఉంటారు. నిజముగా నీవు నేను దేవుని ఏర్పాటులో ఉన్నామా? దేవుని ఏర్పాటులో ఉండగలిగితే నిన్ను నన్ను కూడా ఆయన ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆశీర్వదించేటువంటి వాడుగాను, హెచ్చించేటువంటి వాడుగాను, కృప చూపించేటువంటి వాడుగాను మనం చూస్తున్నాం సహోదరి సహోదరులారా. అందుకంటున్నాడు కదా యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయంలో మనం ఆ మాటలు చూడగలిగితే, ఆ యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూడగలిగితే అక్కడ అంటున్నాడు కదా, నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడు, నేను నీతో మాట్లాడవలనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టి అప్పుడు నాతో మాట్లాడే వారిని స్వరము నేను వింటిని. నిజముగా నీవు నేను ఎలా నిలబడాలో, ఎలా అన్యోన్య సహవాసం కలిగినటువంటి వారముగా ఉండాలో, ఆయన మాటలు విన్నటువంటి నీవు నేను ఎట్లా నిలబెడతా అంటే ఆయన చక్కగా నిలబెడతాడు. ఎప్పుడైతే ఆయన చక్కగా నిలబెడతాడో, పరిశుద్ధాత్మ అనేటువంటి వరము ఎప్పుడైతే ఆత్మ మన మీదకి వస్తుందో, ఆయన ఏ మాటలు మాట్లాడించాలో ఆ మాటలను మన ద్వారా ఆయన పలికించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఆ రీతిగా నీవు నేను పలుకుటకు, ఆ రీతిగా నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబడుతున్నామా? పిలుపును విని పిలుపు ప్రకారము నీవు నేను దేవుని కృపలో ముందుకు సాగుటకు ఇష్టతను కనబరుస్తున్నామా? లేదంటే నీ చిత్తానుసారము నా చిత్తానుసారముగా సేవ కొరకు ఏదో ఆశించి సేవలో పాలిభాగస్తులకు మనము నడుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? మరొక మాట చూడగలిగితే ప్రవక్త అయినటువంటి యోషియా ప్రవక్తను కూడా ఆయన పిలిచాడు. ఉజ్జయిని యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజుల దినములలో యోషియా యెహోయాము కుమారుడైనటువంటి యెరోబాము అను ఇశ్రాయేలు రాజు దినములలోను బెరీయా కుమారుడైనటువంటి హోషేయకు ప్రత్యక్షమైనటువంటి యెహోవా వాక్కు. నిజంగా యెహోవా వాక్కు ఎందుకు ప్రత్యక్షమవుతుందంటే తన ప్రజలను ఏ రీతిగా కాపాడాలో, తన ప్రజలను ఏ విధంగా రక్షించాలో, తన ప్రజలను ఏ విధంగా వారి పాపముల నుంచి విడిపించాలో ఆ ప్రభు యొక్క వశంలో ఉంటుంది. అంటే ఎవని ద్వారా ఎవరిని రక్షించాలి, ఎవని ద్వారా ఎవరిని సంరక్షించాలి, ఏ దేశము క్షేమకరంగా ఉంటుందో, ప్రజలను ఏ విధంగా పరిపాలించాలో, పరిపాలించేటువంటి బాధ్యత తీరుతెన్నులు కలిగినటువంటి వారుగాను ఆ దేవుని పరిచర్యలో ముందుకు సాగేటువంటి అట్టి స్థితిగతులను కలిగినటువంటి వారుగా ఉండుటకు అట్టి వారిని ఆయన ఏర్పాటు చేసుకునేటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ మరొక మాట చూడగలిగితే పేతురును కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మత్తయి సువార్త 4వ అధ్యాయము వచనము 18వ వచనంలో వ్రాయబడినటువంటి మాట చూడండి. యేసు గలిలయల సముద్రం తీరమున నడుచుచుండగా పేతురు అనబడినటువంటి సీమోను అను సహోదరునటువంటి ఆంద్రియాను ఇద్దరు సహోదరులు సముద్రములో వలలు వేయుటకు చూచుచూ వారు జాలరులు. ఆయన నా వెంబడ రండి, నేను మిమ్మను మనుషుల పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పగా వెంటనే వారు తమ వలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. చూడండి, ప్రభు ఏర్పాటులో ఉంటే, ప్రభు పిలుపును పొందుకున్నటువంటి వారుగా ఉంటే ఆ ప్రభువును వెంబడించేటువంటి వారుగా ఉంటారు. నిజంగా ఆయన పిలుపుకు లోబడేటువంటి వారుగా, నిజముగా ఆయన పిలుపును గౌరవించేటువంటి వారు, ఆయన చిత్తమును గౌరవించే, ఆయన సత్యవాక్యమును సువార్తను ప్రకటించేటువంటి వారుగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉంటాం. ఎంతకాలము లోకానుసారమైనటువంటి క్రియలలో నీవు నేను జీవిస్తాము. లోకమనేటువంటి ఈ లోక ఆచారాలను, ఈ లోక సాంప్రదాయాల్లోనే నీవు నేను ఇంకనూ కొట్టుమిట్టాడేటువంటి వారముగా ఉంటాం. ఈ లోకము ఆశలను విడిచిపెట్టి ప్రభువు ఉన్నతమైనటువంటి సింహాసనం వైపు నీవు నేను తేరిపార చూసేటువంటి వారముగాను, తేరిపార చూసి ముందుకు సాగేటువంటి వారముగాను ఉండగలిగితే నీ జీవితంలో నా జీవితంలో ఆయన మేలులతో నింపేటువంటి వాడుగా ఉన్నాడు. మేలులతో నింపి ఆయన కృపను చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి కృపను నీవు నేను పొందుకోవాలంటే నిజముగా ఆయన పట్ల నీవు నేను ఆకర్షితులమయ్యేటువంటి వారముగా ఉండాలి. ప్రభు కృప నిత్యము మనలను వెంబడించాలి. అందుకంటున్నాడు కదా, సౌలును కూడా ఆయన పిలిచాడు. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుచు బెదిరించుటయను హత్య చేయుటయను తనకు ప్రధానమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందు పురుషులైనను స్త్రీలైనను కనుగొన్న ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చు వరకు దమస్కులో సమాజముల వారికి ఆ పత్రికలిమ్మని అడిగాను. అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ఎవరు పలికారు సౌలుతో? సౌలా సౌలని పలికింది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. దమస్కుకు వెళుతున్నాడు సౌలు. అననీయ అయినటువంటి సేవకును బంధించి హతమార్చుటకు అనేకులను బంధించుటకు వెళుతుంటే దేవుడు ప్రత్యక్షమై దమస్కు మార్గములో సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు అని అతనితో స్వరం వినబడెను. ప్రభువా, నీవెవడవు అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలియబడుతుందని చెప్పెను. అతనితో ప్రమాణము చేసిన మనుషులు ఆ స్వరం వినికి గాని ఎవనికి చూడక మౌనులై ఉంటిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచిన ఏమీ చూడలేకపోయెను కనుక వారు అతని చేయి పట్టుకొని దమస్కులోనికి నడిపించిరి. అతడు 3 దినములు చూపులేక అన్నపానములేమి పుచ్చుకొనక ఉండెను. చూడండి, సౌలును ఏ రీతిగా పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. మరి నీవు నేను పిలుపునందుకున్నటువంటి నీవు నేను గిద్యోను వలె, ఎలీషా వలె, ఏలియా వలె, యెషయా ప్రవక్త వలె, యిర్మీయా వలె, యెహెజ్కేలు వలె, హోషేయ వలె, పేతురు వలె, సౌలు వలె ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నామా? ఒకవేళ నడిపించకపోతే నీకు నాకు